ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. నమః పరమ కళ్యాణ నమః పరమ మంగళ వాసుదేవాయ శాంతాయ యదూనాం పతయే నమః. ఆ రోజు రోహిణి నక్షత్రం. కృష్ణుడు అంగపరివర్తనం అంటే బోర్లా పడ్డాడు. యశోదమ్మకు గోకులవాసులకు పెద్ద పండుగ. కృష్ణయ్యకు అభిషేకం చెయ్యాలి, గోకులవాసులను సన్మానించాలి అని యశోదమ్మ నందరాజు పిల్లవానికి స్నానం చేయించి ముస్తాబు చేసి పాలు పట్టి పడుకోబెట్టారు. అభినందనలు తెలపడానికి రేపల్లె యువతలు చక్కగా అలంకరించుకొని కానుకలతోటి రాసాగారు. ఈ హడావిడికి పిల్లవాడు నిద్రలేస్తాడేమోనని, లేస్తే అతిథి సత్కారాలు సరిగా జరపలేనని యశోద అనుకుని ఇంటి బయట ఉన్న బండి శకటం కింద ఉయ్యాల వేసి కృష్ణయ్యని పడుకోబెట్టి ఇంట్లోపల అందరూ సంతోషంతో పండుగ సందడిలో ఉన్నారు. శకటం కింద ఉయ్యల్లో ఉన్న కృష్ణయ్యకు ఆకలి వేసింది. నోట్లో బొటనవేలు చీకుతూ చీకుతూ రెండు కాళ్ళు ఎత్తి శకటాన్ని ఒక్క తన్ను తన్నాడు. ఆ బండి దేనికది ముక్కలై బండిలో దాగి కూర్చున్నాడు. ఎవరు? మన శకటాసురుడు. కంసుడు పంపగా వచ్చాడు కృష్ణయ్యను హతమార్చడానికి. అతను కాస్త చనిపోయాడు. ఆ శబ్దానికి ఇంట్లోని వారందరూ బయటకు వచ్చారు. అక్కడ ఆడుకుంటున్న గోపబాలురు ఈ సంఘటన కళ్ళారా చూశారు. చూసిందంతా చక్కగా వివరించి వివరించి చెప్పారు హడావిడి పడిపోతూ. చచ్చిపడి ఉన్న శకటాసురుడిపై పిల్లవాడు ఆడుకుంటున్నాడు. గబగబా కృష్ణయ్యని లోపల తీసుకువెళ్లారు. దిష్టి తీశారు, వేదమంత్రాలు పఠించారు, అనేక దానాలు చేశారు. ఇది శకటాసుర భంజనం. ఈ కథ వల్ల మనం చేసే తప్పు మనకు గోచరిస్తుంది. భగవత్ సంబంధమైన పండుగలు చేసుకునే సమయంలో భగవంతుని మరచి అక్కడ కూడిన బంధువులు, స్నేహితులు వారితోటి ఇతరమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. యశోద నిత్యమైన కృష్ణ భగవానుని బయట ఉన్న బండి కింద ఉంచి అనిత్యమైన పాలు, పెరుగు మొదలైనవి బండిపైన పెట్టింది. భక్తులను సరిచేయడానికి అన్నట్లు కృష్ణయ్య గట్టిగా ఏడ్చాడు. విషయవాసంలో మునిగి ఉన్నటువంటి యశోదమ్మకు ఇతర స్త్రీలకు ఎవరికీ వినిపించలేదు.
కృష్ణయ్య బండిని తన్నాడు. బండిలోని పాలు, పెరుగు, నెయ్యి మొదలైన వస్తువులన్నీ కూడా చెల్లాచెదరై పడిపోయాయి. శకటాసురుడు చనిపోతాడు. ఈ విషయం శకటాసుర సంహారానికి జరిగినా మనకి మాత్రం బోధిస్తుంది, కృష్ణుడు నిత్యుడు, అనిత్యములు చెల్లాచెదరవుతాయి. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి పండుగ చేసుకునేటప్పుడు మనం భగవంతుని వదలకూడదు. లౌకిక వ్యవహారాల పట్ల ఆసక్తి ఉండకూడదు. ఒకరోజు ఉన్నట్టుండి యశోద చంకలో ఉన్న కృష్ణయ్య బరువు పెరగసాగాడు. ఆమె పిల్లవారిని మొయ్యలేక కింద ఉంచింది. కంసుని ఆజ్ఞతో తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణయ్యను ఎగరేసుకుపోతాడు. ఆ సమయంలో ఆ సుడిగాలి తీక్ష్ణతకు యశోదమ్మకు, అక్కడ ఉన్న గోపికా స్త్రీలకు అందరికీ కూడా కళ్ళు మూసుకుపోయాయి. యశోదమ్మ పిల్లవాని కోసం అలా కళ్ళు మూసుకుని ఏడవసాగింది. కృష్ణయ్య తన శరీరం బరువు పెంచాడు. ఎంతగా అంటే ఆ తృణావర్తుడు మోయలేనంతగా చేసి అతని కంఠం గట్టిగా నొక్కేశాడు. అతనిని హతమార్చాడు. తృణావర్తుడు నేల మీద పడి మరణిస్తాడు. అతడి శరీరం మీద కూర్చుని కృష్ణయ్య ఆటలాడుతూ ఉంటాడు. అంటే తృణము అంటే గడ్డి, ఆవర్తనము అంటే తిరుగుట. తృణావర్తుడు అంటే గడ్డిలా గాలిలో తిరుగుతూ ఉంటాడు. అంటే ప్రపంచ విషయ సుఖాలు శాశ్వతమని వాటి వెంటే తిరుగుతూ ఉంటాడు. ఇలా తృణావర్తుడు లాంటి కోరికలు చుట్టుముట్టినాడు సుడిగాలి కళ్ళు మూసుకుపోయినట్లు కళ్ళు మూసుకుపోతాయి మనకు. కోరికలు ఎక్కువైనప్పుడు యశోదమ్మ కృష్ణయ్యను బరువు ఎక్కువయ్యాడని కిందకు దింపేసినట్లుగా మనం భగవంతుని మరుస్తాం. తరువాత నిజం తెలిసి విలపిస్తాం భగవంతుడి కొరకు. ఈ తృణావర్తుని సంహారం కథ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తాడు. ఈ కథ నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం దశమ స్కంధం 8వ అధ్యాయం, శ్రీకృష్ణుడి బాలలీలలు. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి చిన్ని కృష్ణుడి లీలలు వర్ణించి చెప్తున్నాడు. యదువంశీయుల పురోహితుడైన శ్రీ గర్గాచార్యుడు వసుదేవుడు పిలవనంపగా నందరాజు ఇంటికి వచ్చాడు. ఆయనను చూడగానే నందుడు లేచి నుంచుని ఎంతో సంతోషించి చేతులు జోడించి నమస్కరించాడు. తరువాత ఎంతో ఆదరంగా ఆయన పాదపద్మాలను కడిగి ఆయనను సత్కరించి ఉచిత ఆసనం పైన కూర్చోబెట్టి పూజించాడు.
ఆయనను సంతోషపెట్టి నందరాజు గర్గాచార్యుడితోటి మధురమైన మాటలతో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, మీరు స్వయంగా పరిపూర్ణవంతులు. మీకు మేము ఏం సత్కారం చేయగలము? ఏది ఇంద్రియాల ద్వారా చూడడానికి కానీ తినడానికి కానీ కుదరదో, ఎవరి వల్ల జ్ఞానం ఆవిర్భవిస్తుందో ఆ సూర్యచంద్రుల ప్రభావాన్ని ప్రతిపాదించే జ్యోతిష శాస్త్రాన్ని మీరే వర్ణించారు. ఆ శాస్త్రాన్ని చదివి మనుషులు పూర్వజన్మ ఈ జన్మ యొక్క కర్మ ఫలాన్ని, భూత భవిష్యత్ వర్తమాన వృత్తాంతాలని తెలుసుకోగలుగుతారు. మీరు బ్రహ్మవాదులలో శ్రేష్ఠులు, అన్ని సంస్కారాలు చేయగల సమర్థులు. అందుకని మా బాలుర నామకరణ సంస్కారం చేయండి. అతని మాటలు విని గర్గాచార్యుడు ఇలా అన్నాడు. యదువంశీయులకు ఆచార్యుడిగా నేను ప్రసిద్ధి చెందాను. అందుకని నా ద్వారా ఈ బాలురికి సంస్కారం జరగడం వల్ల కంసుడికి దేవకీ పుత్రుల ఆచూకీ తెలిసిపోవచ్చు. ఎందుకంటే పాపి అయిన కంసుడికి ఇప్పటికే నీకు వసుదేవుడికి స్నేహం ఉందని తెలుసు. అంతేకాకుండా దేవకికి 8వ గర్భంలో ఆడపిల్ల జన్మించడం జరగదు అని, ఒకవేళ కొడుకు పుడితే వాడిని ఎక్కడికైనా పంపించాడేమో అని కూడా అనుమానం వచ్చే ఉంటుంది. దేవకికి పుట్టిన బిడ్డ నిన్ను చంపేవాడు, ఇప్పటికే పుట్టి ఇంకో చోట పెరుగుతున్నాడు అని యోగమాయ చెప్పిన మాటని ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటాడు. అందుకని యదుకులంలో ఏ పిల్లవాడు బతికి ఉండకూడదు అని కూడా తలపోసి ఉంటాడు. ఈ అనుమానంతో ఇక్కడికి వచ్చి ఈ బాలురిని వధిస్తే నా వల్ల పెద్ద అపరాధం జరిగినట్లు అవుతుంది. అందువల్ల ఈ సంస్కార విషయం చాలా రహస్యంగా జరగాలి. అప్పుడు నందుడు, ఓ గర్గమహాముని, అయితే మీరే ఏదైనా ఉపాయంతో ఈ కార్యక్రమం జరిపించండి. మా గోవులున్న గోశాలలో ఏకాంతంగా మా రేపల్లెల వాసులు కూడా తెలియకుండా రహస్యంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు చేసినట్లు యథాయోగ్యమైన విధిలో నామకరణం చేయండి అని అడిగాడు. ఆ మునికి ఈ విధంగా ప్రార్థన చేశాక గర్గమహర్షి ఆ ఏకాంత ప్రదేశంలో అతి రహస్యంగా ఇద్దరి బాలకులకి నామకరణం చేస్తాడు. ఈ రోహిణీ పుత్రుడు తన గుణాలతో అందరి పట్ల సుహృద్భావం కలిగి ఉంటాడు కనుక రాముడని, చాలా బలవంతుడు అవడం వల్ల బలదేవుడని, యాదవుల నుండి వేరుగా లేకపోవడం వల్ల సంకర్షణుడు అని పిలువబడతాడు. కృష్ణుని చూసి, ఈ పిల్లవాడు ఈ యుగంలో భగవంతుడి అవతారం, ఇతనికి 3 రంగులు ఉన్నాయి. సత్యయుగంలో శుక్లవర్ణం, త్రేతాయుగంలో రక్తవర్ణం, ఈ ద్వాపరంలో పీతవర్ణం పసుపు రంగు, ఇప్పుడు ఈ సమయంలో కృష్ణవర్ణం నలుపు ధరించిన వాడవడం వల్ల కృష్ణుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. ముందర ఇతను వసుదేవుడి వద్ద జన్మించాడు కాబట్టి వాసుదేవుడు అని కూడా పిలువబడతాడు.
అప్పుడు ఈ ముని నా కొడుకు పూర్వజన్మ గురించి చెప్తున్నాడు అని నందుడికి అర్థమైంది. నీ పుత్రుల పేర్లు రూపాలు అనంతమైనవి. అవి వారి గుణాలని కర్మలని అనుసరించి ఉంటాయి. వాటిని నేను కానీ ఇంకెవరు కానీ తెలుసుకోలేరు. ఈ పుత్రులు గోపకులకు, గోపికలకు, గోవులకు, నీకు ఆనందం ఇచ్చేవాళ్ళు అవుతారు. వారి వల్ల అన్ని విధాలా మీకు అందరికీ కూడా మంచే జరుగుతుంది. ఓ నందరాజా, ఇది వరలో ఏ రాజు లేనప్పుడు బందిపోట్ల నుంచి ప్రజలను, సాధువులను ఈ శ్రీకృష్ణుడే కాపాడాడు. బందిపోట్లను తుదముట్టించాడు. ఏ సాధు పుంగవులు ఈ నీ పుత్రుడితో సుహృద్భావంతో ఉంటారో వారి వద్దకు శత్రువులు రారు. అంతేకాదు, వారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ కారణం వల్ల ఓ నందరాజా, ఈ నీ పుత్రుడు గుణాలలో, కీర్తిలో, సంపదలో, ప్రతాపంలో నారాయణుడికి సమానమైనవాడు. జాగరూకతతో ఇతనిని రక్షించుకోండి అని ఉపదేశించి వారి వద్ద సెలవు పుచ్చుకుని గర్గముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. రేపటి రోజున ఇదే సమయానికి మిగతా కథ విందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.